Welcome to N M L news channel. పేదలందరికీ రేషన్ అందాలన్నదే కూటమి ధ్యేయమని శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం నియోజకవర్గ గారమండలం రామచంద్రపురం పంచాయతీ జొన్నలపాడు గ్రామం, నగర పరిధి కాజీపేట్ రూరల్ మండలం సింగుపురం గ్రామాలలో స్మార్ట్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరిగింది. లబ్ధిదారులకు నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ అందించి మాట్లాడుతూ, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలను అందేలా కూటమి అడుగులు వేస్తుందన్నారు.
సార్, కార్డు కార్డు చూపించండి.
బాబు కాదు.
ఆ రోజు బస్సులో నేను వస్తాను మీ అందరితో.
గో- గోపం గారు, రేగాన లక్ష్మి గారు.
అదేంటంటే క్యూఆర్ కోడ్ క్యూఆర్ కోడ్ ఆధారిత smart ration card, rice card. అంటే ఇప్పుడు మనం ఒక లైసెన్స్ మనకు అప్పుడు ఇచ్చేటప్పుడు ఒక బుక్ మాదిరిగా ఉండేది. ఇప్పుడు లైసెన్స్ ఒక చిన్న ఆ, మా.